Hi hello welcome to one T V health. మీరు బయట ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా నేరేడు పండ్లు పోసి అమ్ముతుంటారు. పైగా ఆరోగ్యానికి చాలా మేలైన పండ్లలో ఇవి కూడా ఒకటి. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కు నేరేడు పండ్లు చాలా మంచివి. పుల్ల పుల్లగా భలే ఉంటాయి కదా. అయితే అందరూ నేరేడు పండ్లు తిని ఆ విత్తనాలు పడేస్తుంటారు. ఆ పడేయక వాటిని దాచుకోమంటారా ఏంటి అంటున్నారా? అవును, వాటిని దాచుకోవాలండి. ఆ విత్తనాలతో చేసిన పౌడర్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలిస్తే ఖచ్చితంగా దాచుకుంటారు. పవర్ఫుల్ ఫ్రూట్ సీడ్ డిటాక్షన్ మధుమేహ వ్యాధిగ్రస్తులకు మంచిది. ఉదాపండు గింజలు మీ ముఖం మరియు చర్మానికి చాలా ప్రయోజనాలను కలిగి ఉన్నాయని మీకు తెలుసా? సూర్యుని అతినీల లోహిత కిరణాల వల్ల చర్మం ట్యాన్ అవుతుంది. స్కిన్ ట్యానింగ్ను తగ్గించడానికి టమోటో రసంలో నేరేడు సీడ్ పౌడర్ కలిపి అప్లై చేయండి. ఇది ట్యానింగ్ తగ్గిస్తుంది. పర్చువల్ సీడ్ పౌడర్ యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంది. దాని రెగ్యులర్ వాడకంతో మీరు సులభంగా మొటిమల మచ్చలను వదిలించుకోవచ్చు. ముఖం చర్మంపై మంటలను తగ్గించటానికి మీరు ఈ పొడిని ఉపయోగించుకోవచ్చు. ఈ పౌడర్ని ఉపయోగించడం వల్ల మీ ముఖంపై ఉండే బ్యాక్టీరియాను శుభ్రపరుస్తుంది. తద్వారా మొటిమలు వచ్చే అవకాశాలను తగ్గిస్తుంది. అలాగే మొటిమలు త్వరగా నయమవుతాయి. పర్చువల్ సీడ్ పౌడర్ మీ చర్మాన్ని మెరుగుపరుస్తుంది. ఈ పొడిని రెగ్యులర్గా వాడటం వల్ల హైపర్ పిగ్మెంటేషన్ సమస్య నయమవుతుంది. సన్బర్న్ వల్ల ట్యాన్ అయిన చర్మాన్ని క్లియర్ చేయడం ప్రారంభిస్తుంది. పర్చువల్ సీడ్ పౌడర్ని ఫేస్ ప్యాక్లో కలుపుకోవడం వల్ల dark spots, acne scars, dark skin తొలగిపోతాయి. మీరు నేరేడు గింజలతో తయారు చేసిన పొడి ప్యాక్ను ఎక్స్పోలియేషన్గా ఉపయోగించుకోవచ్చు. ఇది మీ చర్మంలో మూసుకుపోయిన రంధ్రాలను తెరుస్తుంది. ఇది చర్మాన్ని ఎక్స్పోలియేట్ చేస్తుంది. ఇది ముఖంపై ఉన్న మృత కణాలను శుభ్రం చేయడానికి కూడా సహాయపడుతుంది. ఒక చెంచా నేరేడు గింజల పౌడర్ను రోజ్ వాటర్ లేదా పాలతో కలిపి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోండి. దీన్ని మీ ముఖం లేదా మెడపై రాయండి. దీన్ని ముఖానికి పట్టించి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉంచి నీళ్లతో కడిగేయాలి. ఈ పొడిని తేనె, నిమ్మరసంలో కలిపి ముఖానికి రాసుకోవచ్చు. కాబట్టి పండ్లు తిన్న తర్వాత ఆ గింజలను పడవేయకుండా చక్కగా ఎండబెట్టి పౌడర్ చేసి ఇలా వాడేయండి. ఇవి ఈనాటి హెల్త్ టిప్స్. మరిన్ని హెల్త్ టిప్స్లో మళ్ళీ కలుద్దాం.